అన్నలు అక్కలకి అందరికి నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగా అనుకుంటే నేను మీ జానమ్మ. ఆల్రెడీ మీరు తమ్మునేలు చూసే ఉంటారు. ఫస్ట్ పార్ట్ 1 పెట్టినప్పుడు మీరు వెయిట్ చేసి ఉంటారు, నాకు తెలిసి వెయిట్ చేస్తారు, ఎందుకంటే మనం సస్పెన్స్ పెట్టట్లా ఫస్ట్ ఉంటాం కాబట్టి. ఆంధ్ర అంటే తెలంగాణలోనే కాకుండా ఇక్కడ కూడా మన వీడియోస్ చూసి మనల్ని ఇష్టపడి మనల్ని అంటే ఇంత సపోర్ట్ చేసి ఇంత ముందుకు తీసుకొస్తారని నేను అసలు అనుకోలేదు. ఒక పల్లెటూరులో ఎక్కడో ఒక మూలన ఉండి బర్రెలు కాసుకుంటున్న నేను ఈ రోజు 600 కిలోమీటర్ల దగ్గరికి వచ్చి నేను మన Janu madel Vlogs family members అయితే కలవబోతున్నా. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు అయితే ఒక అన్న వాళ్ళ అంటే వాళ్ళ వైఫ్ కి శ్రీమంతం ఉంది. నా పెళ్ళైన తర్వాత ప్రతి అమ్మాయికి ఇటు తీసుకుపోవాలి అటు తీసుకుపోవాలి అది ఇది అని చాలా కోరికలు ఉంటాయి. అటు వెళ్ళాలి, హనీమూన్ ఇట్లా ఇట్లా చాలా ప్లాన్ చేసుకుంటారు. కానీ నేను మా ఆయనని ఏది అడగలేదు. సో వాళ్ళు ఇట్లా అప్రోచ్ అయ్యారు కదా వెళ్దామంటే ఒకటే మాటకి సరే వెళ్దామని చెప్పేసి నేను అడిగిన ఒక చిన్న మాటకి తను తీసుకొని వచ్చారు. ఈ రోజు అయితే మన ఫ్యామిలీని ఇంత దూరంలో కలవడం అయితే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు నేను వాళ్ళ దగ్గరికి పోతున్నా. సో పోయి మన వీడియోస్ గురించి కానీ మన గురించి కానీ అన్ని తెలుసుకుందాం. అట్నే వాళ్ళ ఇక్కడ ఎట్లుంటది అంటే ఇక్కడికి ఫస్ట్ టైం రావడం కదా, పెళ్లి కాకముందు నేను కడప కూడా దాటలే, పెళ్ళైనా కూడా దాటట్లే. బట్ రామ్ రావడం వల్ల సో ఇప్పుడు నేను ఇక్కడ దాకా రావడానికి తను కూడా ఒక రీజనే. ఇప్పుడు పోదాం, పోయి వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళ శ్రీమంతాన్ని మంచి సక్సెస్ఫుల్ చేసి వాళ్ళకి మన బ్లెస్సింగ్ ఇద్దాం, వాళ్ళ బ్లెస్సింగ్ మనం తీసుకొని హ్యాపీగా ఇక్కడ ఆంధ్ర ఎట్లుంటది అని చెప్పేసి అంతా చూపిస్తా. అట్నే చందు బ్రో, అభి బ్రో వాళ్ళందరూ రికార్డ్ చేస్తారు. ఒకవేళ వాళ్ళు చేయకపోతే, ఎందుకంటే మళ్ళీ మెయిన్ థింగ్ ఏంటంటే ఫోటోగ్రఫీ కూడా మా ఆయనదే. మేమంతా ఒక టీం కాబట్టి మేమందరం కలిసి వచ్చినాం. సో ఇప్పుడైతే పోదాం బాయ్. శారీ ఉన్ను అన్నకి డ్రెస్ తీసుకుపోదాం అని చెప్పేసి పోతున్నా ఇప్పుడు నేను. చందు తమ్ముడు కూడా వస్తాను నాతోనే తీసుకోవడానికి. అంటే తను అక్కడ షూట్ చేస్తున్నాడు, పాపం బిజీ ఉంటాడు తను, అందుకని చెప్పేసి తమ్ముని పంపించిండు. ఇప్పుడు పోయి వాళ్ళకి బట్టలు అంటే మన తెలంగాణ సాంప్రదాయం ప్రకారం వాళ్ళకి బట్టలు తీసుకుపోయి పెట్టి మంచిగా వచ్చేద్దాం. పర్ శారీ కూడా పండ్లు పెడతాం కదా ఓడిలో, పండ్లు తీసుకుపోతున్నా. చేపులు, అంగుర్లు, దానిమ్మకాయలు, సంతాలు, బనానా 5 రకాలు తీసుకుపోతున్నా. అండ్ గాజులు తీసుకుంటున్నా గ్రీన్, ఎందుకంటే చీరతోటి పువ్వులు, గాజులు అండ్ ఫ్రూట్స్ ఇవన్నీ పెడతారు కదా శ్రీమంతానికి, అన్నీ తీసుకుపోతున్నా. మన స్టైల్ అంటే మన తెలంగాణలో పెట్టేలాగా. ఇక్కడ ఎట్లుందో తెలియదు నాకు సిస్టమ్. ఇప్పుడైతే తీసుకొని పోతున్నా. ఇప్పుడు కారులో అయితే బయలుదేరుతున్నా నేను, చిన్న తమ్ముడు. చందు ఎప్పుడెప్పుడు వీడియో పెడతానా, ఎప్పుడెప్పుడు పర్ఫార్మెన్స్ చేద్దామా అని చెప్పేసి ఎప్పుడు సతాయించుతా ఉన్నాడు. ఆయన కోసం
స్వీట్స్ ఎక్కడ పెట్టినావు అక్క?
ఇక్కడి
నిన్న తీసుకున్నావుగా.
నేనా? నేను ఎప్పుడు తీసుకున్నా?
ఇప్పుడైతే మనం లొకేషన్కి వెళ్ళిపోతున్నాం.
ఫంక్షన్ వెళ్ళిపోతున్నాం. ఏడికి వచ్చినామో చెప్పవా కొంచెం?
మనం ఇప్పుడు ఆంధ్రాలో నెల్లూరు దగ్గర పామూరు అని విలేజ్కి వచ్చేసాం.
పామూరు ఇది పోయే రోడ్డు, పోతున్నాం రోడ్డుకి ఉన్నాం. ఇంకా పాటలు పెడతలేడు ఇక.
మాటలు
పోతున్నాం ఇప్పుడైతే లోపలికి. మా చందు బ్రో అక్క అక్కడి నుంచి రా అక్కడి నుంచి రా అంటున్నా.
అవేంటి అక్క?
బట్టలు, ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి, గాజులు. అంటే శ్రీమంతానికి పట్టుకపోయేటివి ఉంటాయి కదా అన్ని.
ఓకే.
ఇవి ఒకసారి
ఏ బ్రో ఫాస్ట్గా
అన్నీ తీసుకున్నా, పోయి పెట్టి పోడే.
చలో.
ఇది
ఓకే. Hi friends.
పర్లేదా? హెల్త్ బాగుందా? నేను చూస్తుంటాను పెళ్ళికి ముందు నుంచి మీ వీడియోస్ యూట్యూబ్లో. నేను మీరు పట్టండి ఫోటో.
బ్రో అది పట్టుకో.
బ్రో ఎక్కడ ఏం పేరు బ్రో మీ పేరు? ఏం పేరు? అభిరామ్.
అభిరామ్ పటేల్.
సరే పెద్ద
గైస్ మనమైతే ఆంధ్రాకి వచ్చాము కదా, మన తెలంగాణ స్టైల్లో ఫ్రూట్స్ తీసుకొని వచ్చాం.
ఫార్మాలిటీస్ మీరు కూడా సాంప్రదాయం. మీ సాంప్రదాయం మాకేం లేకపోయా. సాయంత్రం సాయంత్రం లేదు.
సాయంత్రం సుక్క ముక్క ఇది పెట్టేస్తే డైరెక్ట్ అది
రాడెవరు వేసుకోర్రా.
ఇది పెట్టి డైరెక్ట్ సారీ.
సరే మా కోళ్ళ.
అభిగారు సినిమాటిక్ కొడతాడు.
ఇవైతే 5 రకాల పండ్లు.
గ్రీప్స్ తెస్తారా?
మన
బాగానే కష్టపడ్డారు.
మరి తొందర ఫోన్ చేసి రా రా అంటే ఎలా వస్తా? ఒక్కొక్కటి.
మంచి మంచి మంచిది ఫోటో, మంచి ఫోటో.
నువ్వు కూడా రా బ్రో.
మీ ముందు మీరు కానివ్వండి.
నవ్వండి. ఇక్కడ రండి,
ముందు మీరు ఫోటో అయినాక వస్తాను నేను.
ఫ్రూట్స్.
అత్తమ్మ అమ్మని రమ్మన్నాడు, అమ్మని పిలువు.
ఏంది డాడీ, మనం లంచ్ చేసేద్దామా?
అయ్యో అమ్మ మధ్యలోకి వచ్చేసి
రామన్న మరి ఇంకా పై
గిఫ్ట్.
అంటే కొంచెం సైడ్కున్నారా అంటే కొంచెం.
ఓకే, రెడీ, స్మైల్.
రైట్, రెడీ. ఇక్కడ చూడండి, ఈ కెమెరా చూడండి, స్మైల్.
ఓకే.
నైస్.
బాగుంది, ఇంకా బాగుంది. ఆకలి అవుతుందా? తినబుద్ధి అవుతుందా?
తిన్నా ఆల్రెడీ నేను.
అది నడవదు.
మొత్తానికైతే బట్టలు పెట్టేసినాం, తిన్నాం, అంతా అయిపోయింది. కొంచెం వాళ్ళు బిజీ బిజీ ఉన్నారు, చెప్పేసి ఇక పోతున్నాం అని చెప్పిన. ఇక వచ్చేటప్పుడు ఫోన్ నా దగ్గర లేదు, తమ్ముని దగ్గర ఉండడం వల్ల నేను వాళ్ళ ఆ అమ్మ వాళ్ళకు అన్నయ్య వాళ్ళకి చెప్పేసి వచ్చిన. వీడియో మిస్ అయింది. ఇప్పుడైతే మళ్ళీ రూమ్ కాడికి పోతున్నా.
ఏమైంది? Okay, bye.
Ram అయితే ఇప్పుడే షూట్కి వచ్చిండు. అదే ఇంతకు ముందు పోయినాం కదా మన వాళ్ళ దగ్గరికి, అక్కడ షూటింగ్ అయిపోయింది. ఇప్పుడు యాక్చువల్లీ ఫ్రెష్ అప్ అయినాం. బయటకు అట్లా టీ తాగద్దాం అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ అన్న వాళ్ళ ఇంటికి డిన్నర్ కోడే కదా, అన్న వాళ్ళ ఇంటికి డిన్నర్ కోడేనట. వాళ్ళ చందు తమ్ముడు అభి తమ్ముడు కూడా తీసుకొని పోతున్నాం. ఎందుకంటే వచ్చి నిద్ర లేదని ఇవ్వరాక పడుకున్నా నేను. వచ్చి నేను షూట్కో ఇప్పుడే వచ్చి ఇట్లా ఫ్రెష్ అప్ అయ్యి చాయ్ తాగద్దాం పా అని చెప్పేసి అన్నాడు. అందుకనే పోతున్నాం. పోదాం పారి, బయట ఎట్లుంటుందో కొంచెం అట్లా తీసుకొని వద్దాం. ఎత్తిపోతున్నాం మనం, చెప్పు.
స్నాక్స్ తినడానికి ఈవినింగ్.
స్టైల్గా చెప్పు, స్టైల్గా చెప్పు.
స్టైల్ అంటే అది డైరెక్ట్ వస్తా అక్క, చెప్పమంటారా?
నువ్వు చెప్తావు కదా. ఆటో భలే ఉంది, పాము అన్ని రోడ్లు ఉన్నాయి.
మామూలు ఆటో అది బ్యాటరీ ఆటో.
ఇక్కడ ఆటో వేరే ఉంది, డిఫరెంట్ ఉంది. మన దగ్గర ఎర్ర పచ్చి ఆటోలు ఉంటాయి. పచ్చ బ్యాటరీ ఆటోనా?
అది బ్యాటరీ ఆటో కానీ.
అవునా? చాయ్ చాయ్ బ్యాటరీ ఆటో. ఆటో చాయ్ తెమ్మంటే ఫోన్ వస్తాండు. చాయ్ వెళ్తా రీల్స్ చూడు, రీల్స్.
చాయ్లో చాయ్ అయితే లాగేసేసి.
చాయ్ ఏం కూడా కొనిహవే. ఇక్కడ ఆయనే తమ్ముడు, నా తమ్ముడు చూడు చాయ్ ఆడబోతాడు.
తమ్ముడిని తీసుకో, హైలైట్ అవుతావు.
ఇప్పుడు వాళ్ళ డాడీ మనం ఏమంటారు జాలి లాంటిదాన్ని ఇక్కడ వీళ్ళు క్లాత్ తోటి ఆడబోతారా చెప్పు.
అవును,
అయ్యే తీత్తలేడు కదా. ఆవు తీస్తాడు.
చూస్తాను.
ఆవు భలే ఉంది. నేను దాన్ని కవర్ అనుకున్నా ముదుగాలు చూసి.
చాయ్ ఏ ఊరు ఇది? ఇదే ఊరు. ఊరు పేరు చెప్పు.
పామూరు.
నాకు ఆదుకుంటలేదు. పామూరు, పామూరు చాయ్. హైలైట్ ఉంది. అభి బ్రో, నువ్వా?
ఇక్కడ గురి ఉంటుంది కదా, పైసలు జమ చేసి అది కొనివ్వమని అన్నారు. కొనివ్వనంటే ఫస్ట్ అద్దు అన్నారు, మళ్ళీ కొని.
అబ్బిని పెడదాం ఆగు.